రేపు గురువారం రోజున ఒక్క గ్లాస్ నీటిని ఈ ప్రదేశంలో పెట్టండి. ఇలా ఒక్క గ్లాస్ నీటిని ఈ ప్రదేశంలో పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా రాత్రికి రాత్రే మీ కష్టాలు పోతాయి, మీరు కోరుకున్నంత డబ్బు లభిస్తుంది. అలాగే కాకుండా నీళ్లను ఈ ప్రదేశంలో పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని శాస్త్రం చెబుతుందన్నమాట. నీళ్లను ఏ ప్రదేశంలో పెట్టాలి, ఏ ప్రదేశంలో పెడితే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే కాకుండా ఏంటంటే కనుక రేపు గురువారము చాలా మంచి రోజు. ఈ రోజున ఎవరైతే నీళ్లను ఈ ప్రదేశంలో పెడతారో గ్లాసు నీటిని చాలా మంచి రిజల్ట్ని మీరు చూడగలుగుతారు. అలాగే కాకుండా ఆ నీళ్ళల్లోనండి నార్మల్గా వచ్చేసి ఏంటంటే కొంచెం ఉప్పుని వేసి మనం ఒక ప్రదేశంలో పెట్టుకుంటే ఉప్పు కరిగేలోపే మన సమస్య తీరిపోయి మనకు అదృష్టం పడుతుందని పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఈ పనిని ఎలా చేయాలనేది ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుందండి. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక నీళ్ళండి. నీళ్ళ గురించి మనం చెప్పాలంటే నీళ్లు నారాయణుగా మనం భావిస్తాము. నీళ్లు పంచభూతాల్లో ఒకటి. నీళ్లు చాలా శక్తివంతమైనవన్నమాట. నీళ్లను మనం గంగగా కూడా భావిస్తూ ఉంటాము. అలాగే కాకుండా ఏంటంటే నీళ్లతో పరిహారము చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట. ఎందుకు అని మీకు సందేహం రావచ్చు. నీళ్లు ఎప్పుడూ కూడండి చెడుని తీసేసుకుంటాయి. మనం ఏంటంటే ఇంట్లో సాధారణంగా నీళ్ల బిందె ఉంటుంది కదా, నీళ్ల బిందె పైన మూత వేయకుండా మనం ఉంచితే మన ఇంట్లో ఉండే చెడంతా కూడా ఆ నీళ్లు తీసుకుంటాయి. కాబట్టి ఏంటంటే అందుకే మన పెద్దవారు ఎప్పుడు ఏం చెబుతూ ఉంటారంటే ఇంట్లో ఉండే నీళ్ల బిందెపై ఎప్పుడు కూడా మూత వేసి ఉంచాలి. అలా ఉంచితే చెడు అనేది ఆ బిందెలోకి ప్రవేశించదు, నీళ్లు చెడుని తీసేసుకోవు అని మన పెద్దవారు ఎప్పుడు కూడా మనకు చెబుతూ ఉంటారని పురాణ గ్రంథం చెబుతుంది. అందుకే మన ఇంట్లో ఉండే నీళ్ల బిందెలపై మనం మూత వేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, నీళ్లు చాలా పవర్ఫుల్, పవిత్రమైనవి. కాబట్టి నీళ్లతో ఏ పరిహారము చేసినా మీకు చక్కటి ఫలితం వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే గనక నీళ్లతో ఏ పరిహారము చేయాలంటే మన ఇంట్లో మనకు చాలా వరకు కూడండి ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా. ఆ ఇబ్బందులను తొలగించుకోవాలన్నా ఒకవేళ ఇల్లు మీకు కలిసి రావటం లేదనుకోండి, ఇల్లు మీకు కలిసి వచ్చి మీకు చక్కగా అనుకూలించాలన్నా సరేనండి ఈ పనిని చెయ్యండి. కేవలం ఏంటంటే గురువారము రోజు రాత్రి పడుకునే ముందు ఈ పరిహారం కనుక చేసుకుంటే తెల్లవారేసరికి ఖచ్చితంగా ఫలితం చూస్తారు. రాత్రికి రాత్రి మీకు ఉండే కష్టము కానీ ఇబ్బంది కానీ తొలగిపోవటానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుందని పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. పెద్దగా మీరు చేయాల్సింది ఏమీ లేదండి, కేవలం ఒక్క గ్లాసు నీళ్లతో మీరు మీకు ఉండే సమస్యలన్నిటిని తొలగించుకోవచ్చు. అనేక రకాల కష్టాల నుంచి మీరు బయటపడవచ్చు. మన ఇంట్లో అండి మనం ఒక్కరం ఉండాలంటే చాలా భయపడిపోతాము. ఒక్కరమేంది, మనం పడుకున్న తర్వాత ఏదైనా చప్పుడొచ్చినా సరే మనం భయపడిపోతూ ఉంటాము. నిద్ర పట్టదు, అటు మెసిలి ఇటు మెసిలి మనం పడుకుంటూ ఉంటాము. ఇంట్లో అందరు ఉన్నప్పటికీ కూడా మనం ఒంటరిగా ఉన్నామనే ఒక ఫీలింగ్ వస్తూ ఉంటుంది. ఎక్కువగా ఏడవటం, ఇంట్లో ఎక్కువగా ఏంటంటే అలగటాలు, అంటే మానం చెయ్యటాలు, పిల్లలు మన మాట వినకపోవటం, ఇంట్లో ఎన్ని పరిహారాలు చేసినా కానీ మనకు కలిసి రాక ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలా ఇబ్బంది కలగకుండా మీకు మంచి శుభ ఫలితం రావాలంటే ఈ పరిహారం చెయ్యండి. ఏం చేయండి అంటే కనుక రాత్రికి అన్నం తిన్న తర్వాత మీరు పడుకుంటారు కదా, పడుకునే సమయంలో ఏంటంటే గ్లాసుడు నీళ్ళల్లో ఏంటంటేనండి చక్కగా రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ళ ఉప్పుని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, గాజు గ్లాసుని మాత్రమే వాడాలి. మిగతా గ్లాసులను వాడినా మీకు పెద్దగా అయితే ఫలితాలు రావన్నమాట. రాళ్ళ ఉప్పుని తీసుకోండి. కొంచెం ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, ఒక గ్లాస్ నీళ్ళని తీసుకుని ఇంట్లో అంటే చేతిలో పట్టుకొని ఆ నీళ్లు మొత్తం కూడా ఒకసారి మీ ఇంట్లో మొత్తం తిరగండి. అంటే మీకు ఎన్ని గదులు ఉన్నా సరే తిరగండి. హాలు, బెడ్రూమ్, కిచెన్ ఉంటుంది కదా, ఒకసారి ఒక రౌండ్ వేసి వచ్చిన తర్వాత హాల్లో ఆ గ్లాసును పెట్టి అందులో ఒక స్పూన్ అంత ఉప్పుని వేసేసి వదిలేయండి. వదిలేసి ఇక మీరు దాన్ని మర్చిపోయి పడుకోండి. పడుకున్న తర్వాత చూడండి, ఆ ఉప్పు కరిగేలోపే మీ ఇంట్లో ఉండే చెడు మొత్తం ఆ నీళ్లు తీసేసుకుంటాయి. కానీ దానిపైన మూత కానీ బరువు కానీ పెట్టకూడదు. ఒకవేళ పెడితే ఫలితం రాదండి. ఆ నీళ్లు కింద పడ్డ మనకు ఫలితాలు రావు. కాబట్టి జాగ్రత్తగా ఎవరికి కనిపించకుండా, ఎవరికి చెప్పుకోకుండా రహస్యంగా మీ ఇంటి పరంగా మీకు బాగా కలిసి రావాలి. మీ ఇంట్లో అంటే ఉదయం పూట లేటుగా లేస్తున్నారు, అస్సలు లేవబుద్ధి కావటం లేదు, ఎక్కువగా ఇబ్బంది అవుతుందండి, మా సమస్యలు మేము ఎవరికి బయటికి చెప్పుకోలేమండి, చాలా ఇబ్బంది పడిపోతున్నామండి, బాధ కలుగుతుంది, ఇంటి పరంగా మాకు అస్సలు కూడా బాగాలేదండి, విపరీతంగా కష్టాలు బాధలు మాకే వస్తున్నాయి, భగవంతుడు మాకే ఈ కష్టాలు ఇస్తున్నాడని మనం బాధపడుతూ ఉంటాం కదండి కొన్ని సిచ్యువేషన్లో, కొన్ని సందర్భాలలో. అలాంటప్పుడు చాలా మంచిగా ఉపయోగపడే పరిహారం, రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేకుండా చేసుకునే పరిహారం అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ పరిహారం ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికి చక్కటి రిజల్ట్ అనేది రావటం అనేది వారి కళ్ళతో వారు చూసేసి ఆశ్చర్యపోతారని పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గాజు గ్లాసుని తీసుకుని ఇంట్లో గదులు మొత్తం తిరిగేసి ఒక మూలలో పెట్టి దాంట్లో ఒక స్పూన్ అంత ఉప్పుని పోసేయాలి. పోసేసిన తర్వాత వదిలేయాలి. రాత్రి సమయంలో ఏదైతే చెడు మన ఇంట్లోకి ప్రవేశించి మనని ముప్పతిప్పలు పెడుతుందో ఆ చెడంతా కూడా ఆ నీళ్లు తీసేసుకుంటాయి. ఉప్పు ఎలాగైతే కరుగుతూ ఉంటుందో మన ఇంట్లో ఉండే శక్తి కూడా అలా ఆ నీళ్లు లాగేసుకుంటూ ఉంటాయన్నమాట. అలా లాగేసుకున్నప్పుడు మన ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి, చక్కగా ఉంటుంది ఇల్లు, ఆనందకరమైన వాతావరణం ఇస్తుంది, ఆనందకరంగా మనం ఇంట్లో ఉండగలుగుతాము, చక్కగా సంతోషంగా హ్యాపీగా ఉండగలుగుతాము. ఎప్పుడు కూడా తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు, కోపం చేసుకోవడాలు ఇలాంటివన్నీ కూడా చాలా వరకు తగ్గిపోతాయండి. చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనం ఏదైనా కొత్త ఇల్లు మారినా, కొత్త ఇంట్లోకి రెంట్కి వెళ్ళినా, లేదంటే సొంతంగా ఇల్లు తీసుకున్నా, ఆ ఇల్లు ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్లో మనకు అంటే అంటే అనుకూలించదు కదా, అనుకూలించక కొన్ని బాధలు కలుగుతూ ఉంటాయి, కొంచెం ఏడుపు వస్తూ ఉంటుంది, ఇల్లు కలిసి రావటం లేదని బాధపడుతూ దుఃఖిస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు కూడా మీకు ఏంటంటే ఈ నీళ్ల పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఇది ఇప్పుడే చేయాలి, ఇది అప్పుడే చేయాలని ఏమీ లేదు. ఎప్పుడు చేసినా ఫలితం వస్తుంది. ఏ సమస్య ఉన్నా సరే మీ ఇంటి పరంగా ఆ సమస్యకు ఈ పరిహారం చేయండి, వెంటనే ఫలితం మీరు చూస్తారనమాట. వెంటనే అంటే ఆ ఉప్పు కరిగేలోపు మీ యొక్క అంటే సమస్యకు పరిష్కారం లభిస్తుందని చెప్పొచ్చు. మీ కష్టం అనేది తీరిపోతుంది ఆ ఉప్పు కరిగేలోపే. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల చాలా మంచి శుభ ఫలితం వచ్చి మీ లైఫ్ అనేది సెట్ అయిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇల్లు అనుకూలిస్తుంది, ఇంటి యొక్క వాతావరణం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మంచి మార్పుని చూసేసి మీరు ఆశ్చర్యపోతారని పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఖచ్చితంగా ఈ పరిహారం అయితే గురువారం చేయండి. గురువారం చేస్తే చాలా మంచిదండి. గురువారం లక్ష్మీవారంగా చెబుతూ ఉంటాం. అలానే కాకుండా గురువారం చాలా అద్భుతమైన రోజుగా కూడా మనం భావిస్తూ ఉంటాం. కాబట్టి గురువారం తిది రోజున నీళ్లతో పరిహారం చేసుకుంటే ఇంకా మనకు తిరుగుండదు. చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చి మన జీవితం అనేది మారిపోయి మన పిల్లల పరంగా బాగుంటుంది, మన ఇంటి పరంగా బాగుంటుంది, ఇంటి యొక్క వాతావరణం మనకు చక్కగా సహకరిస్తుందని చెప్పుకోదగ్గ విషయం. ఇది మొదటి పరిహారం. ఇది ఖచ్చితంగా ఆచరించండి. ఇది మీరు వ్యాపారం చేసే స్థలాల్లో కూడా చేయొచ్చు. వ్యాపారం చేసే స్థలాల్లో కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అని కూడా మనకు పండితులు చెబుతున్నారన్నమాట. వ్యాపారం కలిసి రాకపోయినా వ్యాపారంలో ఆటంకాలు అడ్డంకులు తీవ్రంగా వస్తున్నాయనుకోండి, అప్పుడు కూడా మీరు ఈ పరిహారం చేయొచ్చని పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఇలా తప్పకుండా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఉదయం లేచిన తర్వాత రాత్రంతా పెడతాం కదా, రాత్రంతా కూడా చెడుని తీసేసుకుంటే ఉదయం లేచిన తర్వాత ఆ నీటిని తీసుకెళ్ళి బయట పడేస్తే సరిపోతుంది. ఇంట్లో మాత్రం పోసుకోకూడదు. ఇంట్లో పోసుకుంటే ఫలితాలు అయితే రావన్నమాట. ఇలా పోసేయండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే చెడు కలలు, విపరీతంగా చెడు కలలు వస్తాయండి. ఎప్పుడు చూసినా ఏదో ఒకటి, ఎవరో చచ్చిపోయినట్టు, అంటే రక్తం కనిపించినట్టు, నిద్ర పట్టక మీద వచ్చి కూర్చున్నట్టు, గొంతు పట్టుకున్నట్టు, అలాగే కాకుండా మమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్ళినట్టు, ఇలా అనుకోకుండా భయంకరంగా కలలు వస్తాయండి. ఆ కలలు ఎందుకు వస్తాయో కూడా మాకు తెలియదండి అని మీరు బాధపడుతున్నారా? అయితే ఈ పరిహారం చేయండి, వెంటనే మీకు ఫలితం వస్తుంది. ఏం చేయండి అంటే కనుక యాజ్ it ఈజ్గా నీళ్ళ పరిహారమే అనమాట. నీళ్ళు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం బయటికి వెళ్ళి కష్టపడి పనులు చేసి ఇంటికి వస్తాం. ఇంట్లో కూడా ఆడవాళ్ళం కష్టపడి పని చేస్తూ ఉంటారండి. ఇలా పనిచేసి ఏంటంటే మనం అలసిపోయి పడుకుంటూ ఉంటాం. పడుకోగానే ఏంటంటే నిద్ర పట్టదు. అటు నుసిలి ఇటు నుసిలి మెసిలి మెసిలి మనం పడుకుంటూ ఉంటాం. నిద్రలో ఏంటంటే మనకు మనమే ఏంటంటే అంటే నవ్వుకోవటం, చాలా వరకు మాట్లాడుకోవటం, పక్క తడుపుకోవటం, ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయండి. కొంతమంది చేస్తూ ఉంటారండి, తప్పుగా అనుకోకండి. అలాగే కాకుండా ఏంటంటే చెడు కలలు వస్తూ ఉంటాయన్నమాట. పడుకోగానే ఏంటంటే ఏదో భయంకరంగా కలలు వస్తాయి, ఏదో అంటే ఘటన జరిగిపోయినట్టు, ఏదో సంఘటన జరిగిపోయినట్టు వస్తూ ఉంటాయి కదా. అలాంటి కలల నుంచి మీరు బయటపడటానికి ఏం చేయండి అంటే కనుక గాజు గ్లాసులో నీళ్ళని తీసుకొని చక్కగా ఏంటంటే చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. చెడు కలలు తగ్గిపోవాలి, చెడు కలల నుంచి విముక్తి కలగాలి, కలలు అనేవి మాకు అసలు రాకూడదనేసి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత తల చుట్టూ 3 సార్లు తిప్పి ఆ నీళ్లను మీరు పడుకునే ప్రదేశంలో పెట్టి పడుకోండి. అందులో కొంచెం ఉప్పుని కూడా వేసుకోండి. అంటే రాళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్ అంటాం కదా, అది వేసుకోండి. వేసేసుకుని చక్కగా మీరు పడుకుంటే ఆ ప్రదేశంలో కొంచెం పై భాగంలో పెట్టుకుని పడుకోండి. నీళ్లు కింద పడకూడదు. పెట్టేసి పడుకున్న తర్వాత ఈ చూడండి, ఉదయం లేచిన తర్వాత నీటిని బయట పోసేసి గ్లాసు కడిగి ఇంట్లోకి తెచ్చుకోండి. దెబ్బకు మీ జీవితం మారిపోతుంది. చెడు కలలు మళ్ళీ రావు. మీరు పడుకున్న నెక్స్ట్ డే ఖచ్చితంగా 200% మీకు ఫలితం వస్తుంది. ఇది తప్పనిసరిగా మీరు ఆచరించి ఫలితం అనేది పొందండి. అలాగే కాకుండా చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది పొందాలంటే ఈ పరిహారాన్ని 1కి 2 సార్లు ఆచరించండి. అంటే 1కి 2 సార్లు ఈ పరిహారం చేస్తే చాలా మంచిదని మనకు వేదాలు పండితులు చెబుతున్నారన్నమాట. ఈ యొక్క పరిహారంతో మీ జీవితాన్ని మీరు మార్చుకోవటానికి ఉపయోగపడే పరిహారం ఇది. చాలా వరకు కూడా మంచి రిజల్ట్ని ఇచ్చి మీకు ఉండే అన్ని రకాల ఇబ్బందులను, సమస్యలను ఇంటి పరంగా తీసేస్తుంది. చాలా ఆర్థికంగా కూడా మీకు బాగుండటానికి ఉపయోగపడుతుందండి.